ఒక విద్యార్థికి హిందూ ఆంగ్ల దినపత్రికలో వచ్చేటువంటి క్రాస్వర్డ్ను నింపే అలవాటు ఉండేది. అయితే ఒకరోజు ఎంత ఆలోచించినా నాలుగు అక్షరాల ఒక పదాన్ని మాత్రం నింపలేకపోయాడు. దర్శనానికి సమయం కావస్తుండడంతో దాన్ని అక్కడే వదిలేసి దర్శనానికి వచ్చాడు ఈ విద్యార్థి. దర్శన సమయంలో ఈతని దిక్కు చూస్తూ నవ్వుతూ మెల్లగా వచ్చిన స్వామి దూరంగా కూర్చున్నటువంటి ఒక భక్త బృందాన్ని చూపిస్తూ వారు ఇరాక్ నుంచి అని చెప్పి వెళ్ళిపోయారు. అయితే ఈ నాలుగు అక్షరాల పదానికి clue queue in a land of oil and wealth. అందరికీ అయోమయంగా తోచింది. కానీ ఈ విద్యార్థికి మాత్రం పరుడు, ఈశ్వరుడు, మహామహిముడు, ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడు, త్రిశక్తియుతుడు, అంతర్గత జ్యోతి, పరమేష్టి ప్రముఖామరాది పులకున్ భావింపరాకుండా దుస్తర మార్గమున తేజరిల్లున్నటువంటి సాక్షాత్తు ఆ హరియే ఒక చిన్న పదాన్ని పూరించిన విధానాన్ని చూసి అతని కళ్ళు చెమ్మర్చిపోయాయి. ఇంకొక విద్యార్థికి ప్రతి గురువారం నాడు గోర్లు కత్తిరించుకునే అలవాటు ఉండేది. అయితే ఒక గురువారం నాడు ఈ విషయాన్ని మర్చిపోయి ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తరువాత ఈ విషయాన్ని గమనించి ఎంతో బాధపడ్డాడు. ఈ బాధను తనలోన తానే పడ్డాడు, కానీ ఎవరికీ తెలుపలేదు. అదే సమయానికి ఇన్స్టిట్యూట్కి వచ్చినటువంటి స్వామి సరాసరి ఈ విద్యార్థి దగ్గరకు వెళ్ళి చేయి తిప్పి ఒక నెయిల్ కట్టెను సృష్టించి ఆ విద్యార్థి జేబులో వేసి గోర్లు కత్తిరించుకో అని చెప్పి వెళ్ళిపోయారు.